ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు, ఇది అడవి అల్లం, ఎర్ర అల్లం అంటారండి. ఎర్రటి పువ్వులు వస్తాయి, చెట్టు ఇలా ఉంటుంది. దీంట్లో తెలుపు ఉంటుంది, ఎల్లో కలర్ కూడా ఉంటుంది. ఇదిగోండి చెట్టు ఇలా ఉంటుంది. ఇది మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఇది ఫ్యాన్సీగా కూడా మనం వాడుతూ ఉంటారు. చాలా శ్రేష్టమైంది, ఆరోగ్యపరంగా కూడా చాలా శ్రేష్టమైంది. ఇది ఇంట్లో ఉండడం వల్ల దుష్టగ్రహాల నుంచి రక్షణ కలుగుతుందని పెద్ద పెద్ద వాళ్ళు ఈ మొక్కని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇది ఎవరైనా సరే ఎప్పుడైనా సరే సేకరించవచ్చు. ఇది అడవి ప్రాంతాల్లో ఉంటుంది, చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. అలాగే నర్సరీలో కూడా ఈ మధ్య అడవి నుంచి తీసుకొచ్చి దీన్ని పెంచుతున్నారు. కాబట్టి ఎవరైనా సరే దీన్ని పెంచుకోవచ్చు. మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఇది నజరఘోష అంటే జనఘోషని తగ్గించడానికి అద్భుతంగా పనిచేసే అద్భుతమైన ఒక వనమూలిక చెప్పడం జరుగుతుంది. దీన్ని అడవి అల్లం, ఎర్ర అల్లం అంటారు. ఇది నేను మీకు తవ్వి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఏంటంటే కాస్త టైం పడుతుంది, అందుకనే దీన్ని తవ్వడం లేదు. నెక్స్ట్ టైం నేను తవ్వినప్పుడు ఖచ్చితంగా మీకు ఇది అల్లం కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఈ ప్రాంతం అంతా ఏటవాలుగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువ ఇది రావడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.